హాయ్ ఫ్రెండ్స్, ఇది పొంగల్ ముందు రోజు అమ్మిల్లి కాంస్తాం ఫ్రెండ్స్. దానికోసం పొయ్యి అంతా క్లీన్గా అలుక్కొని పేడతోనే అలుక్కోవాలి ఫ్రెండ్స్. మేము సిమెంట్ పొయ్యి అయినా పేడతో అలుక్కుంటాం ఫ్రెండ్స్. పేడ కొంచెం పసుపు వేసి కలిపి, అది కలిపి పొయ్యి గడ్డ అంతా మొత్తం క్లీన్గా అలుక్కొని పసుపు కుంకుమ పెట్టుకుంటాం ఫ్రెండ్స్. అంతకు మునిపే మేము ఒకరోజు ముందు, అంటే ఈరోజు సోమవారం నైటు సంగడి గెలకాలంటే సోమవారం పొద్దున్నే రాగి పిండి కలిపి పెట్టుకో అంటాం కదా ఫ్రెండ్స్, పులచాలని. ఆ లోపల బియ్యము నానబెట్టుంటాము. అది మన ఇష్టం ఫ్రెండ్స్, కేజీ నానబెట్టచ్చు, 3 కేజీలు. నేనైతే 4 కేజీలు బియ్యం నానబెట్టినాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ అమ్మిలు బాగా తాగుతారు. ఇదిగో ఫ్రెండ్స్, మేము పొయ్యిగడ్డ అలుకుతున్నాము. ఈమా నీట్గా పొయ్యిగడ్డ అలికి.
ఇంకా ఒక మంట ఉడకాలి, బాగా మెత్తగా ఉడకాలి. గంజిలాగా బాగా ఉడికిపోయింది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గింజలాగా అయిపోయింది. ఇంకా కూడా ఉడకాలి. బాగా ఉడికితే ఎసురు మాత్రం తోడకూడదు ఫ్రెండ్స్, ఇలాగే ఉండాలి. ఇంకా 10 నిమిషాలు ఉడకాలి. ఇది ఉడికినాక పులిచిన రాగి పిండి, బాగా పులసపెట్టిన రాగి పిండి ఎత్తి దీంట్లో పోసి ఇలా కలుపుతూ ఉంటే మనం రేపు అమ్మిలికి రెడీ అయినట్టు. ఇంకా ఉడకాలి చూడండి ఫ్రెండ్స్. అంటే ఉడికింది, ఇంకా కూడా సన్నగా మెదిగి పొడవాలి ఫ్రెండ్స్. చూడండి, చూడు ఎంత వాటర్ ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ సంగడి గెలికినమ్మ. ఇదిగో ఫ్రెండ్స్, పొద్దున్నే మనము ఇలా పసుపు కుంకుమ పెట్టి అమ్మవారిని దలుచుకొని రాగిపిండి కలిపి ఇలా ఎండలో పులసబెట్టాలంటే గుడ్డకు కట్టి, గుడ్డగట్టి ఇలా మూతికి గుడ్డగట్టి ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు ఎండకి పిండి పులుస్తుంది. ఇప్పుడు ఇదిగో ఫ్రెండ్స్, బురుగు బురుగ్గా పులిసింది చూడండి ఫ్రెండ్స్. ఇది మనము ఎసురు పొంగగానే మనం కొంచెం అనుకొనుగానే సంగడి సంగడిగా ఉండకూడదు, కొంచెం నీళ్ళు నీళ్ళుగానే కెలకాలి ఫ్రెండ్స్. కెలికేటప్పుడు చూడండి ఫ్రెండ్స్, రాయిపిండి పోస్తానని చూడండి ఫ్రెండ్స్. పోయినా
మీరు గట్టి మాట్లాడుకో, మీకు ఆడ పాట పాడ పెట్టేస్తా పాట.
లక్కీ మమ్మీ చెప్పి నేను చెప్తానులే.
రాయిపిండి పోస్తానని చూడండి ఫ్రెండ్స్. పోయినా